హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. మాకు మధ్యలో ఏదైనా టౌన్ వస్తుంది అంటే శాంతిపురము, తుమ్స్ రోడ్డు. తుమ్స్ రోడ్లో ఒక బేకరీ దగ్గర అయితే ఆపి కొన్ని తినుబండారాలు అయితే తీసుకున్నాము. మరి ఎక్కువేం కాదు, తక్కువే. నేను అది కూడా తీసుకెళ్ళను, ఎప్పుడో ఒక్కొక్కసారి ఇలా తీసుకెళ్తానన్నమాట. తీసుకొని అయితే బయలుదేరేసామండి.
ఇంకా
అంతలో మా ఊరు కూడా వచ్చేసింది. నేమ్ బోర్డు వీడియో తీస్తామనేసి అయితే స్టార్ట్ చేశాను, కానీ మొన్ననే మా బసవ తాత అయితే చనిపోయాడు. తన బ్యానర్ అయితే కట్టేశారు కాబట్టి నేమ్ బోర్డు కనిపించలేదు. జంగాలపల్లి చాలా మందికి అయితే తెలుసండి. ఇంకా మా ఊర్లో దూరు కూడా మన ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చు, కొంచెం కడగా అంటే ఊరికి అవతల దూరి కూడా వెళ్ళొచ్చు. అలా వెళ్ళే దారిలో అన్నమాట రాగులు, ఒడ్లు, ఇది అమ్మ వాళ్ళది, ఇంకొక అన్నోళ్ళది, ఇద్దరిది అన్నమాట. అంతా ఒకరిదైతే కాదు. చాలా బాగుంటుందండి పచ్చని పొలాల మధ్యలో మన ఊరు. ఆ ఊరు కాదు ఇల్లు, అలా బయట అయితే ఉంటుంది, ఊరికి బయట ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు.
అక్కడికి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళైతే
ఇంట్లో లేదు. వాళ్ళు ఎప్పుడు కష్టజీవులు, యాడో చేను దగ్గర ఆవులు పట్టుకొని ఉంటారు. నేను ఫోన్ చేసేసి కూడా పోలేదు. ఫోన్ చేశాను కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను వస్తున్నట్లయితే వాళ్ళకి తెలియదండి. ఇంకా నేను ఎందుకు వచ్చాను అంటే అత్తమ్మ మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, అత్తమ్మ అన్నమాట, మా చిన్నత్త. మా నాన్న వాళ్ళు నలుగురు, మా అత్త వాళ్ళు ఇద్దరు. ఒక అత్త అయితే చనిపోయింది, ఇంకా ఈ అత్త మాత్రమే ఉంది. తనకు కూడా హెల్త్ ఏం అస్సలు బాగాలేదు. తనని చూసుకురావాలి అనేసి వెళ్ళాను. చాలా రోజులుగా బాగలేకుండా ఉంది, అందుకే పోయి పలకరిస్తున్నాను. కానీ తనైతే మాట్లాడలేదు. ఏదో కొంచెం అన్నమైతే తింటుంది కానీ మాటలైతే బయటకు రావు. అలా అయితే ఉంది పరిస్థితి. తనను పలకరించుకొద్దామనే వెళ్ళాను. ఇంకంతలో అమ్మ అయితే వచ్చింది. ఇంటికైతే పోతున్నామన్నమాట. చెనక్కాయలు కొన్ని తీసుకొచ్చింది, పచ్చి చెనక్కాయలు నాకు ఇస్తాను తినమని చెప్పి.
ఇంకా అంతలో
పద్మ అయితే కనిపించింది. పద్మ ఎవరో తెలుసు కదండి, నాకు అక్క కాకపోతే చెల్లిలాగా అనిపిస్తుంది. తను నాకంటే కరెక్ట్గా తొమ్మిది నెలలు పెద్దదన్నమాట. ఎట్లా అంటే తను బొగ్గులు తిని నేను పుట్టినానంట. దీన్నేం తప్పుగా అనుకోవద్దండి, ఇప్పుడు కూడా ఆచారం అయితే నడుస్తుంది. పిల్లలు లేని వాళ్ళకి ఎవరిదైనా పసిబిడ్డల బొగ్గులు తింటే బిడ్డలు పుడతారు అని. అట్లా బిడ్డలు లేదనేసి అమ్మ నా కోసం అయితే తినిందంట. తను తింటానే నేను పుడుతునంట. నన్ను ఎన్నోసార్లు కామెంట్ చేసేది, నా బొగ్గులు తిని పుట్టిండేదాను నువ్వు అని. అలా కలిసిమెలిసి పెరిగామన్నమాట. మా పెదనాన్న కూతురే పద్మ. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న స్కూలు నా ఫిఫ్త్ వరకు నేను చదువుకున్న స్కూలు మా ఊర్లోనే ఉంటుంది, జంగాలపల్లిలో. ఇక్కడ మేము చదువుకునేటప్పుడు చాలా చెట్లు అయితే నాటాము. అవి పెరిగి వృక్షాలయ్యి ఇంకా బిల్డింగ్ అంతా పెకిలి చేస్తా ఉన్నాయి అనేసి అయితే కోసేసినారు. ఒకటే ఒకటి ఉంది, నిద్ర భాగం నా పక్కకుండా చూడండి, అది చాలా నీడనైతే ఇస్తుంది. ఇంకొక విషయం ఏమంటే మా ఊర్లో సంఘం చీటీ నడుస్తుంది. సంఘం అంటే ఒక సంఘం లాగా ఏర్పడి చీటీలు అనేది జరిపిస్తారు. అక్కడ మూడో చీటీ తీసి దేవాలయానికి అయితే ఇచ్చేస్తారు. అందరూ కలిసి ఒక చీటీ తీసి దేవుడికైతే ఇచ్చేస్తారు. అది చాలా మంచి పని కదండి. దాంట్లో మాది కూడా చీటీ ఉందన్నమాట. పద్మాది ఉంది, అమ్మది ఉంది, అందరూ వేసుకోవచ్చు.
దానికి డబ్బులు ఇచ్చేసి వస్తామనేసి అయితే మేము వెళ్తున్నాము.
మా ఊర్లో ఏమంటే అంతా మాది ఒకే కమ్యూనిటీ.
అంతా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, బావలు, మామలు ఇలాగే వరుసలు కలుపుకుంటూ మాట్లాడుకుంటాము. అలాగే వరుసలు ఉంటాయి కూడా. ఆడున్న వాళ్ళందరూ కూడా మా రిలేటివ్సే. ఇంక మేము వెళ్ళాము, చీటీ డబ్బులు అయితే ఇచ్చేసామండి. అందరినీ ఒకసారి పలకరించేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. తను బిట్టు మా అక్క కొడుకు, నేను పద్మ బిట్టు అయితే వచ్చాము. తనైతే మా అన్న భార్య ప్లస్ మా అక్క కూతురు. వాడికి నిద్ర అయితే వచ్చేసింది, ఏడుస్తున్నాడు. జోలలో వేసి ఊంపాలి అనేసి బిట్టునైతే క్లాత్ తీసుకురమ్మనింది రమ్య, తీసుకుని వచ్చాడు. ఇంక అంతలో కాంతక్క అయితే నన్ను పిలిచింది రమ్మని చెప్పి. అక్కడికి వెళ్ళాము. పచ్చి మామిడికాయలు దొరికాయి, అన్నం తినమనింది, తినలేదంటే మామిడికాయ తినమనింది. మామిడికాయలు అయితే భలే ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నది మా చిన్నవ్వ, అంటే మా నాయనమ్మ కాటికి చిన్నదన్నమాట, పద్మకి అవ్వ. ఇంక పెద్దవాళ్ళలో తను ఒక్కతే ఉంది. ఇంక అందరూ చనిపోయారబ్బా, పెద్దవాళ్ళంతా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి అందరితో మాట్లాడేసి, ఎందుకు అంటే అంతా మన వాళ్ళే ఊరంతా. అందరి ఇండ్లకి వెళ్ళలేకపోయినా మనసుకు ఇష్టమైన వాళ్ళ ఇండ్లకి మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళి పది నిమిషాలు ఉండేసి వచ్చాను. ఇంకా మా అత్త బయటే ఉంది, మా పెద్దమ్మ, అక్క. నేను ఊర్లో సగం మందిని అయితే పలకరించుకొని వచ్చేసాను. ఇంకా అంతలో నాన్న కూడా వచ్చాడు. నాన్నతో పది నిమిషాలు అయితే కూర్చొని మాట్లాడాను. అమ్మ వంట అయితే ప్రిపేర్ చేసింది ఆ పాటికే. మేము వచ్చి ఒక గంట రెండు గంటల టైం అయితే అయింది కదండి. అమ్మ వచ్చింది అప్పుడేనే నేను ఊర్లో అందరితో మాట్లాడుకొని వచ్చాను. ఇంకా భోజనం అయితే తినేసాము. బయట అయితే చాలా బాగుంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, పచ్చని వాతావరణం, చాలా అంటే చేనులోనే ఇల్లు ఉంటుంది కాబట్టి బాగుంటుంది. చేనులో ఒక ఇల్లు ఉంది, ఊర్లో ఒక ఇల్లు ఉంది. ఊర్లో అయితే మనుషులు ఉంటారు, చేనులో అయితే పచ్చని వాతావరణం మధ్యలో అయితే ఉంటారు. ఇంక తినేసి అయితే బయలుదేరేసాము.
ఇంకా ఆదివారం కావడంతో సంతలేకైతే వచ్చాము.
అందరు టాటా చెప్తా ఉంటారు నాకు. ఏం వెజిటేబుల్స్ ఏం లేవు సాంబార్లకి. మా చుట్టుపక్కల పొలాల్లో కూడా ఏం లేవు. ఉంటే నేను అక్కడే వెళ్ళి తెచ్చుకుంటాను, సంతలో కొనుక్కొచ్చేది ఏమి ఉండదు. అందుకే ఈరోజు సంతలో ఏదైనా కొనుక్కుందాం అనేసి అయితే వెళ్ళాము. మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది చాలా పెద్ద సంత అని చాలా సార్లు చెప్పాను, చాలా వీడియోలు కూడా చేశానండి. చాలా బాగా జరుగుతుంది, మంచి బిజినెస్ అయితే జరుగుతుంది. మేము ఎప్పుడు తీసినా ఈ అక్క దగ్గరికే వస్తాము. ఎందుకంటే అన్ని రకాలు పెట్టింటుంది, కొంచెం తక్కువ బడ్జెట్లో కూడా ఇస్తుంది. అందుకోసమే ఇక్కడ వచ్చి బండాపి మాకు కావాల్సినవన్నీ అయితే కొనేసుకున్నాము. మేము కొనుక్కున్నవే కాకుండా అక్క కొత్తిమీర, కరివేపాకు, ఇలా దొండకాయలు కొన్ని అయితే ఫ్రీగా ఇచ్చింది నా కోసం తీసుకెళ్ళి. ఎందుకంటే మనం ఎప్పుడు వెళ్తాం కాబట్టి ఇట్లా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే ఇస్తుంది. అందుకే నేను కూడా అక్కడికే వెళ్తానన్నమాట. నేనే కాదు చాలా మంది అయితే వెళ్ళి తీసుకుంటారు. ఇంక మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే తీసుకునేసామండి. తీసుకునేసి రిటర్న్ అయితే అయ్యాము. అక్కడ నుంచి తిరుక్కోవడం కష్టమైపోయింది, అంత ట్రాఫిక్ జామ్ అన్నమాట సాయంత్రం పూట.
ఇంకా అన్నీ తీసి సర్దుకొని ఇంటికైతే బయలుదేరేసాము. ఇలా మా అమ్మ వాళ్ళ ఊరి ప్రయాణం అయితే ముగిసింది. మీకు దగ్గరలో ఇలాంటి సంత ఏదైనా జరుగుతుందా? జరిగితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి. బాయ్.